Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి తెలంగాణ రాష్ట్రం చర్లపల్లిలో మాత్రం డ్రగ్స్ కలకలం రేపుతోందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారీ ఎత్తున కూడా అక్కడ డ్రగ్స్ పట్టివేత జరిగింది. ఏకంగా డ్రగ్స్ తయారీ కంపెనీని క్లోజ్ చేయడం కూడా జరిగింది మహారాష్ట్ర పోలీసులు. మహారాష్ట్ర పోలీసులు ఇక్కడ తెలంగాణలో వాళ్ళు ఎలా చర్యలు చేపట్టారు అనుకుంటున్నారా? నిజమే. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో చోట్ల కూడా మరి డ్రగ్స్ని డ్రగ్స్ మాఫియా ముఠాని మేము పట్టుకున్నాము అని చెప్పేసి తెలంగాణ పోలీసులు ఎన్నోసార్లు మరి చూపించడం జరిగింది ఆధారాలతో. అదేవిధంగా డ్రగ్స్ సేవిస్తున్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది, డ్రగ్స్ అమ్ముతున్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది, డ్రగ్స్ ఎంత క్వాంటిటీ మేము పట్టుకున్నాము అని కూడా చూపించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తుంది, డ్రగ్స్ ఎవరు తయారు చేస్తున్నారు, ఎక్కడ తయారు చేస్తున్నారు, ఇవేవి కూడా ఛేదించలేకపోయింది. ఈ విషయంలో తెలంగాణ పోలీసులు ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు. వాస్తవం ఇది. ఎందుకు అంటే మరొక నెల రోజులుగా ముంబై పోలీసులు అక్కడ మరి చాలా గట్టిగానే పక్కడ్బందీగా ప్లాన్ చేసి సైబర్ క్రైమ్ వాళ్ళు మొత్తం కూడా అక్కడ నిఘా పెట్టినట్టు తెలుస్తూ ఉంది. అది ఎక్కడో కాదు కదా, హైదరాబాద్ చర్లపల్లిలోనే కదా. మరి హైదరాబాద్లో ఇంత తతంగం జరుగుతుంటే హైదరాబాద్ పోలీసులు కానీ తెలంగాణ తెలంగాణ పోలీసులు కానీ ఏం చేశారు? సైబర్ క్రైమ్ టీం అంతా ఎక్కడికి వెళ్ళింది? క్లూస్ టీం ఎక్కడికి వెళ్ళింది? మరి ఇవన్నీ కూడా ఆరా తీస్తూ ఉంటారు కదా. మరి ఈ విషయాలపైన చూసుకున్నట్లయితే కూడా మరి చర్లపల్లిలో డ్రగ్స్ తయారీ కంపెనీని మాత్రము మరి అక్కడ ఛేదించడం జరిగింది ముంబై పోలీసులు, మహారాష్ట్ర పోలీసులు అని చెప్పుకోవచ్చు. మహారాష్ట్రలో ఒక యువతి డ్రగ్స్ అమ్ముతున్న క్షణంలో ఆ యువతిని పట్టుకోవడంతో కూడా అక్కడి నుంచి మొదలైంది దర్యాప్తు అని చెప్పుకోవచ్చు. మరి ఆ యువతి దగ్గర నుంచి వివరాలు సేకరిస్తే దాదాపు ఆ యువతి దగ్గర రెండు వందల గ్రాముల ముడి ఎండి డ్రగ్స్ను పట్టుకోవడం కూడా జరిగింది. దాని విలువ ఇరవై ఐదు లక్షలు. అక్కడి నుంచి దర్యాప్తు కొనసాగిస్తున్న తరుణంలోనే దాంట్లో పన్నెండు మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ముంబై పోలీసులు. అంటే ఆ చైన్ గొలుసు ప్రకారమే వాళ్ళు ఇన్వెస్టిగేషన్ జరిపించిన తరుణంలో కూడా తీరా చూస్తే మహారాష్ట్ర నుంచి హైదరాబాద్ వరకు కొనసాగింది వాళ్ళ దర్యాప్తు అని చెప్పుకోవచ్చు. మహారాష్ట్ర పోలీసులు ఇదే కంపెనీలో ఒక నెల రోజులుగా ఎంప్లాయీస్గా కూడా అంటే కార్మికులుగా అందులో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ కార్మికులుగా జాయిన్ అయిన తరుణంలో ఇది నిజంగా, ఎందుకంటే అక్కడున్న స్థానికులకు కూడా ఇప్పటివరకు ఎవరికీ డౌట్ రాలేదట. మరి ఎంత పక్కడబందీ ప్లాన్గా నడిపిస్తూ ఉన్నారు, పది సంవత్సరాలు అంటే పది సంవత్సరాలు అవుతుంది అని కూడా తెలుస్తుంది. పది సంవత్సరాలుగా నడిపిస్తున్నారంటే పక్కడబందీగా ఎంత మాఫియా జరుగుతుందో చూడాలి మనము మన తెలంగాణ రాష్ట్రంలోనే. అంతేకాకుండా మరి ఆ ఆ యువతి చెప్పిన వివరాల ప్రకారం కూడా పన్నెండు మందిని అదుపులోకి తీసుకున్న తర్వాతే మరి ముంబై పోలీసులు అక్కడ మరి కార్మికులుగా జాయిన్ అవ్వడం జరిగింది. కార్మికులుగా జాయిన్ అయినప్పుడు కూడా వాళ్ళకు తెలిసిన వివరాలు ఎలా ఉన్నాయంటే చాలా భయంకరంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ ఈ ముడి ముడి సరుకునంతా కూడా డ్రమ్ములలో తరలిస్తూ ఉన్నారు, లారీలలో. ఆ లారీలకు డ్రైవర్లుగా, క్లీనర్లుగా పనిచేస్తున్న వాళ్ళే ఇందులో కార్మికులుగా పనిచేస్తున్నారు. మరి వాళ్ళ ద్వారానే ఈ డ్రగ్స్ అంతా తయారు చేయిస్తూ మరి బయటికి కూడా ఆ సరుకును పంపిస్తూ ఉన్నారు. దాదాపు పన్నెండు వేల కోట్ల స్కామ్ డ్రగ్స్ మాఫియా జరిగింది ఇక్కడ. మొత్తం పట్టుకున్నారు పోలీసులు, మహారాష్ట్ర పోలీసులు. మరి అదంతా కూడా ముప్పై రెండు వేల ముడి ఎండి డ్రగ్స్ను వాళ్ళు పట్టుకోవడం జరిగింది అంటే అంతా ఇంత కాదు కదా. మరి ఇలాంటి కంపెనీలను మా అంటే ఏది జరుగుతున్నా, ఏ తప్పు జరుగుతున్నా మొదలు మొదలు నుంచే స్టార్ట్ చేస్తే అది నరికేయడం మొదలు పెడితే ఎక్కువ వ్యాప్తించకుండా ఉంటాయి. కాబట్టి ఇప్పటి వరకు మరి తెలంగాణ పోలీసులు ఏం చేశారు? తెలంగాణ పోలీసులు ఏమైపోయారు? ఎక్కడ నిర్మూలించారు? తెలంగాణ అంటేనే డ్రగ్స్ లేని రాష్ట్రంగా పేరు గాంచాలి అనే ఇదిగా ఎన్నో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడము, ఎన్నో ప్రసంగాలు చేయడం కూడా జరిగింది కదా. డ్రగ్స్ నిర్మూలన అంటే తెలంగాణ అని చెప్పేసి ఎక్కడ నిర్మూలించారు? ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళు స్పందిస్తే కానీ ఇప్పుడు మనకు బయటపడలేదు. పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ అంటే అది మామూలు విషయం కాదు కదా. ఇప్పుడు తెలంగాణ పోలీసులకి ఇది ఒక సవాల్గా మారింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి వెళ్తే కూడా పూర్తి వివరాలు మీకు చూపిస్తాను. పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ పట్టివేత. మహారాష్ట్రలోని తానే జిల్లాలో పోలీసులు తెలంగాణలో నిర్వహిస్తున్న భారీ మాదక ద్రవ్యాల తయారీ సిండికేట్ను ఛేదించారు. అంతర్జాతీయ మార్కెట్లో దాదాపు పన్నెండు వేల కోట్ల విలువైన దాదాపు ముప్పై రెండు వేల లీటర్ల ముడి ఎండి డ్రగ్స్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బంగ్లాదేశ్కు చెందిన యువతి నుండి స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాల విలువ ఇరవై ఐదు లక్షలు కాగా రెండు వందల గ్రాముల ఎండి డ్రగ్స్ను స్వాధీనం చేసుకోవడంతో దర్యాప్తు ప్రారంభమైంది. దర్యాప్తు మరింత లోతుగా సాగుతున్న కొద్దీ తెలంగాణలో పెద్ద ఎత్తున తయారీ యూనిట్ను కనుక్కోవడం కూడా దారితీసినట్టు తెలుస్తుంది. గొలుసు ప్రకారమే పోలీసులు ట్రాక్ చేశారు. పదమూడు మంది నిందితులను అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి నిందితులకు మరి ఉన్న వివిధ రాష్ట్రాల సంబంధాలు సంబంధాలు కూడా దర్యాప్తులో ఉన్నాయి. ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు పదమూడు మంది నిందితులను పోలీసులైతే అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా మరి ఈ కేసుకు సంబంధించి హైదరాబాద్ కెమికల్ ఫ్యాక్టరీపై కూడా పోలీసులు నజర్ పెట్టినట్టుగా తెలుస్తుంది. చర్లపల్లి కేసులో కీలక విషయాలు కూడా బయటికి వస్తున్నాయి. నెల రోజుల ముందు వాగ్దేవి ల్యాబ్పై కూడా పోలీసులు ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. నెల ముందే వాగ్దేవి కెమికల్ ల్యాబ్లో కార్మికులుగా చేరిన ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు మరి డ్రగ్స్కు సంబంధించి ముడి సరుకులు, రసాయనాలు, డ్రగ్స్ తయారవుతుందని పక్కా ఆధారాలతో ఉన్న ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అయితే మరి పక్కా ఆధారాలతోనే వాళ్ళు అక్కడ జాయిన్ అయినట్టుగా తెలుస్తూ ఉంది.
అదే కాకుండా అధికారుల సమాచారం, డ్రైవర్లు రోజువారీ కూలీలుగా మారి కొంతమంది సిబ్బందిని పంపి పంపిన ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు డ్రగ్స్ అని నిర్ధారించుకున్న తర్వాతే దాడులకు మరి వాళ్ళు పాల్పడడం జరిగింది. మరి ఆ కంపెనీ పైన కూడా అటాక్ చేయడం జరిగింది. ఇగో మీకు అన్నీ కూడా చూపిస్తాను. ఇవన్నీ అవే చర్లపల్లిలోనే ఉంది. ఈ డ్రమ్స్ అన్ని కూడా అవే. మామూలుగా అయితే అక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడుగుతూ ఉంటే కూడా వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే, ఈ డ్రమ్ములల్లా తీసుకెళ్తూ ఉంటే ఏదో కెమికల్ ఫ్యాక్టరీ అనుకున్నాము, కానీ ఇక్కడ డ్రగ్స్ తయారవుతుందని మాకు ఏ అంటే ఒక జీరో పర్సెంట్ కూడా మాకు డౌట్ రాలేదు. ఎందుకంటే లారీలల్లా తరలిస్తూ ఉన్నారు, డ్రమ్ములు ఎక్కించేసి ఈ కెమికల్ అంతా ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతున్నారు అనుకున్నాము. ఇదేదో మందుల ఫ్యాక్టరీ అనుకున్నాం, కానీ డ్రగ్స్ ఇక్కడ తయారు చేస్తున్నారని నిజంగా మాకు పది సంవత్సరాలుగా మాత్రము ఎటువంటి అనుమానం రాకుండా ఇక్కడ మాఫియాని వీళ్ళు మొత్తం కూడా ఇక్కడ స్కామ్ జరిపించారు అని చెప్పేసి ఇప్పుడు అక్కడ ఉన్న ప్రస్తుతము అక్కడ ఉంటున్న నివాసం ఉంటున్న ప్రజలు కూడా అదే చెప్తూ ఉన్నారు. ఇది తెలిసి ఉంటే మేము ఎప్పుడో పోలీసులకు సమాచారం ఇచ్చే వాళ్ళము అని కూడా వాళ్ళు అంటున్నారు. వాళ్ళ ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున అక్కడ స్కామ్ జరుగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఇంకా డ్రగ్స్ మాఫియా అనేది అరికడతామని ఎలా అంటారు? డ్రగ్స్ ని నివారిస్తామని ఎలా చెప్తారు? అది నివారించలేరు కదా, అది సాధ్యం కాదు కదా. మరి తెలంగాణ పోలీసులు ఏం చేస్తున్నారు? ఈ సైబర్ క్రైమ్ పోలీసులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఎక్కడ నార్కోటిక్ పోలీసులు ఎక్కడ పోయినారు అసలు? నార్కోటిక్ పోలీస్ బృందం ఏం చేస్తున్నారు? మేము ఇక్కడ ఐదు మందిని పట్టుకున్నాము డ్రగ్స్ అమ్మే వాళ్ళని అని చెప్పగానే మేము నార్కోటిక్ బృందం మేము పట్టేసుకున్నాము అని చెప్పేసి చెప్తారు. మరి దా అంటే వాళ్ళు ఎంత క్వాంటిటీ పట్టుకున్నారో కూడా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ ఇంత పెద్ద కంపెనీ రన్ అవుతుంది, ఇక్కడ మాత్రం ఎందుకు నిఘా పెట్టలేకపోయింది తెలంగాణ పోలీస్ బృందము? ఈ నార్కోటిక్ బృందం కావచ్చు, సైబర్ క్రైమ్ కావచ్చు, పోలీసులు కావచ్చు, వీళ్ళంతా ఏమయ్యారు? వాళ్ళు ఎందుకు కనుక్కోలేకపోయారు? వీళ్ళని పట్టుకున్నప్పుడు మరి అదే కోణంలో మీరు కూడా దర్యాప్తు కొనసాగించినట్లయితే తెలిసేది కదా, బయట పడేది కదా. ఇవన్నీ కూడా అక్కడి నుంచి సేకరించిన వీడియోసే కాబట్టి ఇప్పుడైతే ప్రస్తుతం అక్కడ ఆ కంపెనీని కూడా మరి సీజ్ చేయడం జరిగింది. ఇంతటితో వదిలిపెట్టేది లేదు. ఎక్కడెక్కడైతే దేశవ్యాప్తంగా కూడా ఏ రాష్ట్రాలలో ఇలాంటి కంపెనీలు రన్ చేస్తున్నప్పటికీ మరి కంపెనీ నుంచే మొదలు పెడదాం. అంటే ఇక్కడ డ్రగ్స్ అమ్మే వాళ్ళను అమ్మే వాళ్ళని అరెస్ట్ చేయడమే కాకుండా, డ్రగ్స్ సేవిస్తున్న వాళ్ళను అరెస్ట్ చేయడం కాకుండా వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఇదంతా మాఫియా ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎక్కడ తయారు. ఇంతకుముందు చాలా మందికి చాలా అనుమానాలు వచ్చేటివి, ఇక్కడ కాదు మన దేశం నుంచి జరగట్లేదు ఇదంతా కూడా బయటి దేశాల నుంచి ఇక్కడ సరఫరా అవుతుంది, అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది సరుకంతా, కాబట్టి అక్కడ వాళ్ళను మనం ఎలా అరికట్టేది, అది జరగని విషయమేమో అసంభవమేమో అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లోనే ఇంత ఘనకార్యం జరుగుతూ ఉంది, ఇంత పెద్ద గొప్ప విషయాలు జరుగుతూ ఉంటే ఇతర రాష్ట్రాల పోలీసులు వచ్చి ఇక్కడ ఛేదించేంత వరకు మరి ఇక్కడ పోలీసులు మేలుకోవడం లేదంటే మరి ఎలా పోలీసుల్ని నమ్మేది అనే కోణంలో ఇప్పుడైతే ప్రచారం చాలా జరుగుతుంది సోషల్ మీడియాలో. పన్నెండు వందల కోట్ల డ్రగ్స్ మాఫియా దొరికింది, అక్కడ డ్రగ్స్ని పట్టుకున్నారు అని అంటే ఇంకా ఎంత ఉంది, ఇంకా ఎన్ని చోట్ల ఈ కంపెనీలు నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రైవేట్గా జరుగుతున్నటువంటి సంస్థల పైన కూడా, అలాగే ప్రైవేట్గా నడుపుకుంటున్న కెమికల్ ఫ్యాక్టరీల పైన కూడా పోలీసులు అయితే నిఘా పెట్టి దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక అడుగు ముందుకేశారనే, దూకుడు పెంచారనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మేల్కొన్నారు మరి తెలంగాణ పోలీసులు అనుకోవచ్చు దీనిపైన. ఎందుకంటే ఇన్ని రోజులుగా ఎంతమందిని పట్టుబడ్డగా పట్టుకున్నప్పటికీ కూడా డ్రగ్స్ని నివారించడం అనేది జరగలేదు. విచ్చలవిడిగా డ్రగ్స్ సేవిస్తూ పబ్లలో చూసాం, పార్టీలలో చూసాం, రేవ్ పార్టీలని ఎంతోమంది అరెస్ట్ అవ్వడం చూసాం. అలాగే మాస్ ఏరియాలకి, ఓల్డ్ సిటీకి అక్కడంతా వెళ్తే కూడా యూత్, మెయిన్గా యూత్ డ్రగ్స్ తీసుకొని హత్యలు, ఆత్మహత్యలు ఎన్నో చూసాము. కానీ ఇప్పుడు ఒక కొలిక్కి వస్తుందేమో అనుకోవచ్చు. మహారాష్ట్ర పోలీసులు చేసిన ఈ పని మాత్రం నిజంగా వాళ్ళకు హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఖచ్చితంగా ఒక యువతిని పట్టుకోవడం వల్ల ఇంత పెద్ద స్కామ్ బయటపడ్డది అని అంటే మామూలు విషయం కాదు కదా. ఇప్పుడైనా మరి తెలంగాణ పోలీసులు మేల్కోవాలి. మేల్కొని ఎక్కడి నుంచి అసలు మొదలు ఎక్కడుంది, అక్కడి నుంచే మనము ఆ సంస్థలకే చెక్ పెట్టేలాగా చేయాలి అని అంటే డేర్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ చాలా మంది సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు, మరి చూసుకోవాలి పోలీసు సిబ్బంది కూడా. ఎందుకంటే పోలీసులు, తెలంగాణ పోలీసులు అంటే లంచాలకు మరిగినోళ్ళు కాబట్టి అక్కడికి వెళ్తారు, వాళ్ళకి తెలుసు, తెలియదని ఏం కాదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.